Siddipet జిల్లా రాయపోలు మండలం నూతన ఎస్ఐగా పదవి బాధ్యతలు చేపట్టిన కె మానస నూతనంగా ఎస్ఐ పదవి బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఆమె ఈ ప్రాంతంలో ఎస్ఐగా విధులు చేపట్టడం మొదటిసారి అని, ఎంతో మంది స్ఫూర్తిదాయకంగా ప్రజలందరి సమానత్వంలో ప్రజల సమస్యలను పరిష్కరించి శాంతి భద్రతల పరిరక్షణలో ప్రజలు శాంతి భద్రతలను ఆటంకం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని ఆమె పేర్కొన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క వాహనదారుడు హెల్మెట్, లైసెన్స్ అన్ని ఒరిజినల్ తో ఉండాలని ఆమె సూచించారు. లేని పక్షాన వాహనాలను సీజ్ చేస్తామని ఆమె తెలిపారు. రోడ్లపై ట్రాక్టర్లు కేజీవీలతో నడిపితే చట్టపరమైన చర్యలు తీసుకుని బండి సీజ్ చేస్తామని ఆమె సూచించారు. పిల్లలు డ్రగ్స్ అవగాహన కార్యక్రమాలు చేపడతామని ఆమె అన్నారు. విద్యార్థులు అందరూ డ్రగ్స్ బానిసత్వానికి దూరంగా ఉండాలని వారు కోరారు. వాట్సాప్ లో మెసేజ్లు వాటి పరంగా వాటి దూరంగా ఉండాలని ఆమె అన్నారు. సమాజంలో అందరూ మంచి చేయాలనే ఉద్దేశంతోనే అందరూ సహకరించాలని ఆమె సూచించారు.
ఇన్సిడెంట్స్ అవుతున్నాయి. రీసెంట్గా గజ్వేల్లో కూడా ఒక ఇన్సిడెంట్ అయ్యి ఒక డెత్ జరగడం జరిగింది. పేరెంట్స్ అనే వాళ్ళు పిల్లల గురించి స్పెషల్ కేర్ తీసుకోవాలి. ఈ డ్రగ్స్ విషయంలో కానీ, ఈ డ్రైవింగ్ విషయంలో కానీ చూసుకోవాలి. ఇంకా లైసెన్స్ లేకుండా నడిపితే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోబడతాయి. ర్యాష్ డ్రైవింగ్, స్పీడ్ డ్రైవింగ్ అనేది తగ్గించుకోవాలి. దీనికి కూడా చర్యలు తీసుకోబడతాయి. లో కూడా సీసీ కెమెరాలు ఇన్స్టలేషన్ అనేది ప్రతి ఒక్కరు చేసుకోవాలి. దానివల్ల మేజర్గా మనకు అయ్యే క్రైమ్స్ ఏవైతే ఉన్నాయో, థెఫ్ట్లు కానీ, ఇంకా ఈ ట్రాక్టర్ బ్యాటరీలు దొంగతనాలు కానీ, వడ్లు దొంగతనాలు కానీ, ఇవి రీసెంట్గా అవుతున్నాయి. సో ప్రజలు సీసీ కెమెరాలు ఇనిషియేషన్ తీసుకొని ఇన్స్టాలేషన్ చేసుకుంటే మనకి మేజర్ ఎవిడెన్స్గా అవి యూజ్ అవుతాయి. రీసెంట్గా జరుగుతున్న క్రైమ్స్లో ఈ సైబర్ సంబంధించి ఎక్కువ క్రైమ్స్ అవుతున్నాయి. సో ఏం చేస్తున్నారంటే వాళ్ళు జాబ్ ఆఫర్స్ కోసమని ఈ చదువుకున్న వాళ్ళని ట్రాప్ చేయడం, అమౌంట్ తీసుకోవడం, మళ్ళీ ఫర్దర్గా మీకు ఆఫర్ లెటర్స్ ఇస్తామని చెప్పి ఫర్దర్గా అమౌంట్ తీసుకోవడం, వాళ్ళని ట్రాప్ చేయడం ఇట్లా జరుగుతుంది. సో అందరు అవేర్ ఉండాలి. మీకు ఏ ఏ ఇష్యూస్ ఇట్లాంటివి ఏమన్నా జరిగినా కానీ వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయడం, లేదంటే స్టేషన్కి డయల్ హండ్రెడ్ కాల్ చేసినా కూడా మేము రిపోర్ట్ తీసుకొని ఇష్యూని సాల్వ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఈ యూత్ మేజర్గా స్కూళ్ళల్లో ఈ డ్రగ్స్కి సంబంధించి బాగా అడిక్ట్ అవుతున్నారు. ఇప్పుడు అవుతున్న ఇష్యూస్లో ఒకటి డ్రంక్ అండ్ డ్రైవ్ ఇష్యూ.